హాయ్ హాయ్, మా ఇంట్లో అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు కదండి, అందుకే ప్రతిరోజు ఒక్కొక్క గుడికి వెళ్తున్నాం. మా దగ్గర కాశీబుగ్గ అంటే వరంగల్లో చాలా బాగుంటుంది టెంపుల్. మేము ఫస్ట్ టైం వెళ్ళాము, చాలా అంటే చాలా బాగుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. లోపల కూడా సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. ఇక్కడ మనం ఏది కోరుకున్నా అవుతుందంట.
ఏం కనబడతలేదు ఫ్రెండ్స్. జీ స్వామిలు అటు చూడండి ఒకసారి ముందు.
ఒక్కసారి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది.
అయ్యో
మేమైతే లోపల భయపడుకుంటా భయపడుకుంటా వీడియో తీసాం, ఏమంటారు అని.
రషల్లా కనిపిస్తుంది. సరే
Thank you.
మేము వెళ్ళాలి. ఇక్కడ భద్రకాళి గుడి గల్లి ఉంటుంది.
భద్రకాళి గుడి కాదు స్వామి, పోచమ్మ గుడి.
పోచమ్మ గుడి ఉంటుంది. ఇది వెనక గల్లీకి పోకండి, తనే స్టేట్ రండి. ఇక్కడ విజయ్ సార్ ఉంటుంది. ఇక్కడ పక్కనే గాయత్రి బ్యాంక్ ఉంటుంది.
ఇలా వెజ్ గ్రైండర్ ఇలానే కదా తీసుకున్నాను,
అన్ని వీళ్ళని తీసుకోవాలి.
ఎక్కడైనా ఉంటుంది. స్వామి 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 ఆ, అటే కదా స్వామి. ఏంటి స్వామి
మన ఆపోజిట్
లాగ తీయకు స్వామి.
ఇలాగా
It's coming DMart. ప్రతి ఒక్క వస్తువు, నిత్యావసరాల వస్తువు ఇక్కడే దొరుకుతుంది. ఆ? ఏంటిది?
ప్రతి ఒక్క వస్తువు టీవీ దొరుకుతా.
No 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 మనం తినే ఆహారాలు, కట్టుకునే బట్టలు, అన్ని పెట్టుకునే వస్తువులు, అలాగే వండుకునే పాత్రలు అన్ని దొరుకుతాయి.
ఇల్లు ఉంటుందా?
Yes. ఇల్లు అంటే వాళ్ళు చేసే వాళ్ళ కిందనే ఉంటారు, వాచ్మెన్ కూడా ఉంటారు. అందరికి ఇవ్వాలి స్వామి. అరే నా మాట అయిపోయింది స్వామి, అయిపోయింది స్వామి.
ఓ మంచిదండి.
ఈ ఫోటో తీయొచ్చు. ఏ అన్ని తీసేస్తాడు, కాలు కూడా తీస్తాడు స్వామి, తలకాయలు తీస్తాడు, కాళ్ళు తీస్తాడు, ఏళ్ళు తీస్తాడు. గా స్వామి స్వామి
స్టేచు వాటర్
అగో అగో ఆయన పైపు ఎట్లా పట్టుకున్నాడు వీటి స్వామి. నేను మొత్తం షేక్ అవుతాను స్వామి. మనం ఇప్పుడు ఫస్ట్ టైం పెద్ద శివలింగం దగ్గరికి వెళ్తున్నాం. ఇది కాశీబుగ్గ. కాశీబుగ్గ ఫోర్ ఏమంటే సర్కిల్స్, సిగ్నల్స్, ఫోర్ రూట్స్ అయితే ఉంటాయి. కాశీబుగ్గ చౌరస్తా, పెద్ద మెడికల్ షాప్. ఇంకా కాస్త దూరం వెళ్తే
ఇది అన్ని కూడా వచ్చేస్తాయి.
Sunday funday, Sunday holiday, schools కి అన్నిటికీ.
సండే సండే ఈరోజు
సండే సండే నువ్వంటే నేనంట.
సండే సండే ఈరోజు హాలిడే.
సండే సండే ఈరోజు హాలిడే. చెప్పు. మళ్ళీ అయిపోయింది స్వామి, ఒక్క నిమిషం ఆగు, నువ్వు చెప్పు స్వామి.
నువ్వు చెప్పకేం చెప్ప నేను కూడా
అబ్బో స్వామి please.
Sunday Sunday ఈరోజు హాలిడే.
Sunday Sunday ఈరోజు హాలిడే.
డించక్ డించక్ టాటా బాయ్ బాయ్.
డించక్ డించక్ టాటా బాయ్ బాయ్. అయిపోయింది స్వామి. సండే సండే హాలిడే హాలిడే, ఈ రోజు హాలిడే అంటేనా స్వామి? డించక్ డించక్ పోయింది కదా స్వామి నాది. ఆ, రేపు మండే మంచిగా అయింది స్వామికి అన్ని ఎగ్జామ్స్.
ఎగ్జామ్స్ అంటే
ఓ స్వామి శరణం స్వామి. ఇదే మేము పోయే శివాలయం. దీంట్లోనే అన్ని ఆంజనేయ స్వామి టెంపుల్స్ అన్ని ఉంటాయి. అసలు ఇప్పటివరకు పోలేదు. గోమాత నమస్కారం చేసుకోండి. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేము మంచి మంచి యూస్ చూపిస్తాం. చూడండి ఎంత బాగుంది.
బాబా ఇప్పుడే కింద బండిలా బాబో సరి పెడతాను. ఇప్పుడే కింద బండిలు ఇంత పెద్ద పెద్ద కాల
జున్ను.
ఏమి
నెంబర్ చెప్పిన నెంబర్ మిస్ అయినా అన్ని ఫోన్ నెంబర్లు పోయినాయి.
ఈ డబ్బా వెనక ఇక్కడ కదా స్వామి.
ఆహా, డబ్బాల షాపు.
అవును కరెక్టే స్వామి. అదే అదే నువ్వు వెనకాలంటే మంచిగా దొరికింది కదా నేను అన్నా కదా స్వామి.
ఏ, కాదు కాదు, ఇల్లు కట్టుకున్నారు.
ఇక్కడ ఇక్కడ
ఈ ఇద్దరు అక్కడ.
ఆ ముసలమ్మ ఒకటి.
నాగస్వామికి మిస్ కాల్ వచ్చిందా చూడు.
స్వామి ఇప్పుడు లోపల పోయి
స్వామి మిస్ కాల్ వచ్చిందా చూడు.
లోపల పోయి ఇన్స్టాగ్రామ్ లో వీడియో అవుతాను.
లోపల తీయనిస్తారు లేదు. మిస్ ఇక్కడ వరకే తీస్తా, లోపల తీయ తీయనిస్తారో లేదు.
మా ఎందుకు అవును అవునది నేను తీసేదాకా
తీసి
ఇది పట్టుకో స్వామి, నువ్వు వీడియో నేను ఇన్స్టాగ్రామ్ లో
మంచిగా ఉన్నాయి
ప్రదక్షిణ ఇది
కాదా స్వామి? అవును, నాకైతే మస్తు నచ్చింది.
అది మొత్తం
కిందికి పెట్టి బాగున్నారా స్వామి?
గణేష్
అబ్బా అబ్బా అబ్బా, శివుడే శివుడు,
అంటే స్వామి
ఎంత బాగున్నది అసలు. మల్లింకట్టు శబరిమల.
ఓ స్వామి నేను తీసుకుంటే స్వామి నా ఫోన్లో
అరే నువ్వు షర్ట్ వేసుకో స్వామి ఇత్తా.
ఇక్కడ
ఇక్కడ ఏదో మండపం ఉన్నది, అది ఏం మండపం? ఇటు వచ్చుడైంది.
అట్లా పోయి అట్లా తింటే అయిపోయింది.
దా, ఏం కాదు. అది అయ్యప్ప అయ్యప్ప అనుకుంటా.
అట్లనే ఉన్నది సేమ్, ఇట్లా మండపంలా ఉన్నది. వేప చెట్టు, ఏం చెట్లు.
దా. మరి లోపల పోయి తీస్తాం అట్లా పో పో. ఇగో. ఏమొద్దా?
ఇటు నుంచి తీసుకో స్వామి, కనబడుతుంది మంచినే.
దా జుండు స్వామి దా. దా, ఏం కాదురా.
ఏమైంది, గుచ్చుకున్నాయా? అచ్చో, ఈ సామి నేను పంపియద్దట, ఈ సామే తీసుకుంటాడట. ఈ సామి చల్లగుండా. నేనే.